ఆల్ట్రా స్ట్రెట్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ద్రక్కు కొనుబడను. హ్మ్ నీ పేరు ఇన్నిమిదాకుల వెంకటరావు అవునా అవు ఎనిమిదాకులు అని ఎందుకు పెట్టుకున్నా ఏడాకులు ఎందుకు పెట్టుకోలే నే చేత ఏడాకు సైడ్ కంటే ఇంకో ఎక్కువ సత్తు ఉంటారె లన్స్ రాండ్ ఏయ్ ఒరే ఎనిమిదాకాలు నువ్వేదో గొప్ప వాడివని నిన్ను ఇక్కడికి పిలిపించలేదు నీకో పెళ్ళ ఉంది దానికి నువ్వు మూడివి దానికో చెల్లెలుంది అది నీకు మరదలు అందమైన మరదలు హంసలాంటి మరదలు యువకుల హృదయాలను కదిలించి హింసలాంటి వరదలు నువ్వు పరమహంసవి ఆ మరదలకి పెళ్లి చేయలేకపోవడం పరమహింసలాంటిది దానికి పెళ్లి చూస్తాను చూస్తాను అద్దు రూపాయి రూపాయలు పెళ్లి చేస్తాను లేదని కట్టేసుకుంటాను ఇంకొకసారి కూత కూసావంటి నిన్ను ఇండు టాకులు చేసి అగ్గు పుల్ల గీసి ముట్టించేస్తే మాడి మసీ కూడ మనసారి నీ వెంటనే పెళ్లి చేయగలండి ఇలా డబ్బు రేపు నీ మరదలి పెళ్లి ఖర్చులకు గాను నీ మరదలికి నేను నిర్ణయించబోయే ఉత్తమ పురుషులతో పెళ్లికి ఒప్పుకున్నట్టుకుగా అందువల్ల మీద తాటికాయ పడినా పర్వాలేదు గాని ఈడుచిన ఆడపిల్ల మీద ఈగవారినా ఒప్పుకోను పది మంది ఆడదాన్ని పది రకాలుగా అనుకుంటే ఇరవై రకాలుగా నాకు అవమానంగా ఉంటుంది ముప్పై రకాలుగా బాధగా ఉంటుంది నూరు రకాలుగా నా మనసు చిడిపోతుంది అందుకే చెయ్యాలి వెంటనే వెళ్ళి అలాగే అంటే దీని ఆంతర్యమే సమాచారా నిశ్చాచరా ఎలాగూ ఆ పిల్ల మన వంటి మూతి మురికి తిప్పుతుంది అందుకే ఒక విధవని రెడీ చెయ్యి ఆ విధవని దానికి కట్టు పెట్టేద్దాం ఆ తరువాత వాడిని పక్కకు రిట్టాం ఆ తరువాత దాన్ని మన పక్కన చుట్టేద్దాం అంటే చేపను పట్టేది వాడు పులుసు వండుకు తినేది మనం ఈ వాళ్ళ నుంచి కొత్త పాట ప్రాక్టీస్ చేద్దాం అనుకున్నా గుర్తులేదా ఏమిటి ఆలస్యంగా వచ్చారు ఎనీ ప్రాబ్లం అవును ఏమిటా ప్రాబ్లం మనసు ప్రాబ్లం అమ్మో అయితే కొద్ది కష్టమే అయినా చెప్పండి ప్రయత్నిస్తాను ఈ రోజు సాయంత్రం నా పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు పెళ్లి చూపులు అంటే ఎగిరి గంతులు పోయి ఇలా డలుగునారేమిటి ఇష్టమైనప్పుడు ఇష్టమైన వాడైనప్పుడు ఎగురి గంతేయచ్చు అయితే మీకు ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారన్నమాట ఓ నీకు పని చేయండి మీకు ఇష్టమైన వాడి దగ్గరికి వెళ్ళి ఒరే అబ్బాయ్ నన్ను ఇంకొకటికి పెళ్లి చేస్తున్నారు వచ్చి కాపాడుకో చెప్పండి అంతే చెప్పొచ్చు అతనంటే నాకు ఇష్టమే మరి నేనంటే అతనికి ఇష్టం ఉందో లేదో తెలుసుకోవద్దు తెలుసుకోవాల్సిన బాధ్యత నాది కాదు అతందే మీరు చెప్పకపోతే తెలుసుకోపోతే అతనే మగాడండి నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అతని తప్ప నన్ను ఆదుకునే వాళ్ళు మరెవరూ లేరు ఏం జరుగుతుందో అదే జరుగుతుంది ఒకటి మాత్రం గుర్తుంచుకోండి ఆడది తనకిష్టమైన మగాడి దగ్గరే మనసు విప్పి చెప్తుంది ఇంకా ఏమైనా అక్కర్లేదు అర్థమైంది ఇవాళ సాయంత్రం హర హర మహాదేవ శం ఏంటంటే అంత కట్టి జరుచుకోనండి క్షమించండి ఏదైనా చెప్పబోయే ముందు ఏ శుభకార్యమైనా చెయ్యబోయే ముందు శక్తి వంచన లేకుండా ఆ సర్వేశ్వరుణ్ణి స్మరించడం కలవా అలాగా బాబు నీ పేరేటి ఆ అబ్బాయి గారు సమాధానం చూస్తుంటే హోటల్లో లాగా ఉంది సమాధానం చెప్పరా లేకపోతే ఇంటికి వెళ్ళిన తరువాత తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్ తిక్క తుట్లు తుట్లుగా పొడి చేస్తారు ఆధునిక కాలం కదా ఈ కుర్ర వాళ్ళందరూ తిక్క తిక్కగా సమాధానం చెప్తారు అది అసలు వీరు ముత్తాతల ముత్తాతర వీర విహార విజయ వెంకట వరకుమారాయలు బ్రిటిష్ వాళ్ళ రాజ్యం అప్పగించమంటే ఉగ్ర ఉగ్రుడై తన కర్వాలోనే ప్రచండ వేగంతో ప్రయోగించి ఆ పరభాషుల్లి ఇళ్ళ వరకు వాళ్ళ తులు గుర్తుచ్చేలా తరిమి కొట్టారు పాపం యుద్ధాలు కత్తులు గుర్రాలు పోయాయి ఏనుగురు పారిపోయాయి ఉంటే చూపించుంటే అబద్ధానికి మా వంశానికి మధ్య పచ్చగడ్డి నీటితో తడిపిన పచ్చగడ్డి కాదు మృత్యులు నాన వేసిన పచ్చగడ్డి వేస్తే కూడా బొగ్గు బొగ్గున మాడి మసియిపోతుంది ఇక పెళ్లి కుమారుని తండ్రి గారైన వీరు మధ్యపానాన్ని నిషేధించాలని ఘోషించి ఘోషించి ఆ ఏకాగ్రతలు ఏకాగ్రతలో సరాగ్రతులైపోయిన క్షతగాత్రులు గౌరవ పాత్రులు బాబు ఎనిమిది ఆకుల వెంకట్రావు వెళ్ళి అమ్మాయిని త్వరగా తీసుకురా రాహుకాలం వచ్చేస్తుంది చూసేది ఏంటండి మీరు ఊ అనే తాములు తీసుకుందాం శుభు సంప్రదాయంగా జరగకపోతే దేవతల కోపం వస్తుంది నా పెద్ద రకంలో జరిగే పెళ్లి సక్రమమైన పద్ధతిలో జరగాలి వెళ్ళి అమ్మాయిని తీసుకురా తీసురా నమస్తే నా పేరు బుగ్గోలం బోధరం చూడండి మీ అమ్మాయి మాకు బాగా నచ్చింది మా పెళ్లి కుమారుడు కూడా మీకు బాగా నచ్చుంటాడు వెంటనే నిశ్చిత ఒక్కలంబోధనంగా ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మాయా బజార్ లోని పెళ్లి చూపులు చూపురుల చూపులకు పచ్చదనం కొందరి వీపులకు వెచ్చ సదనం సో ఎవ్రీథింగ్ ఓకే చంపో శంకర పెళ్లిళ్ళకు ప్రోగ్రాములు పెట్టిస్తారు గాని పెళ్లి చూపులకు కూడా ప్రోగ్రాములు పెట్టిస్తారు అనుకోలేదు ఇంతకీ మిమ్మల్ని ఎవరు పిలిచారు అవసరం అనుకుంటే పిలిచినా పిలవకపోయినా మేమే వచ్చి ప్రోగ్రాం పెట్టి వైన్ చేస్తాం డొక్కాలంబోదరం గారు డొక్క కాదు డొక్కాలంబోదరం ఏమిటది పెళ్లి చూపులు జరుగుతుంది ఏమిటి అలా మరి ఓకే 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 మేము పెళ్లి తరఫున వచ్చిన వాళ్ళం ఏంటరా మీసాలు కూడా అన్నట్టు యుద్ధంలో పారిపోయిన మీ నాన్నగారు ఏనుగు ఒకటి జమ్ని సర్కస్ లో కనిపించింది మిమ్మల్ని అడిగినట్టు చెప్పమంది చాలా సంతోషం పిచ్చిమొండ ఏనుగులాగే ఉండేది అట్లాగే ఉందా ఎరావ్ నీకు పెళ్ళం కావాలా నీకు పెళ్లి కావాలా గురే గురే నీకు దండం చేస్తాను గురే ఇంట్లో ఎవరో నాకు తెలియదు వాళ్ళెవరో నాకు తెలియదు గురు మీసం పెట్టి డబ్బులు ఇస్తామంటే వచ్చాను గురే ఆ వదిలే గురు డ్యూటీ టైం అయిపోయింది గురా థ్యాంక్స్ గురే ఏం ప్రజలు అనుకుంటున్నారు వదలండి నీకు ఎన్ని పళ్ళున్నాయో కనుక్కుందామని సహజంగా అందరికి ముప్పై రెండు ఉంటాయి నాకు ఇంకా జ్ఞానం అంతా రాలేదు అందుకని ముప్పై ఒకటి ఉన్నాయి నన్ను వదలండి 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 బాబు వదలకపోతే ఏం చేస్తారు వదిలితే ఏం చేస్తానో అని అడగండి ఏం చేస్తారు పారిపోతాను అయితే పారిపో నా కమిషన్ నాలుగు వందల నువ్వు ఇంతవరకు తీసుకొచ్చిన తొంభై ఆరు కేసుల్లో ఈ షరతులన్నీ సరిపోతున్నాయ్యా ఆ ముఖ్యమైన షరతుల విషయంలోనే తేడాలు వస్తున్నాయి ఇంతకీ ఆ అమ్మాయికి మా సినిమా రాకేసిన తట్టుకునే శక్తి సామర్థ్యాలు ఉన్నాయా లేవా తెలుసా తెలీదే అస్సలు ఈ అమ్మాయిని తట్టుకునే శక్తి సామర్థ్యాలు మీ ఆవిడ గారికి ఉన్నాయా లేవో ముందా తెలుసుకోండి నా కమిషన్ నాలుగు నాకు ఇవ్వడానికి అభ్యంతరం లేదు అక్కడ రైల్వే స్టేషన్ లో ఉంది అడ్రస్ ఇచ్చాకొచ్చేస్తాను సూర్యాపురం ఇదేనా అవును రెండ్రెండ్ గారు మీ గురించి ఎదురు చూస్తున్నాం మీది దీని వెనకాల ఫోర్స్ నచ్చిందనుకోండి నా కమిషన్ నాలుగు వందలు బ్రెయిన్లెస్ బ్లాక్ మ్యాన్ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి చెప్తున్నావు నాలుగు వందలు నాలుగు వందలు అని ముందు పోర్షన్ నచ్చాలి అందులో బెడ్రూమ్ నచ్చాలి బాత్రూమ్ నచ్చాలి కిచెన్ నచ్చాలి చూడు దీనిలో ఏది నచ్చకపోయినా పోలీస్ స్టేషన్ కప్పు చెప్తాను అప్పుడు వాళ్ళు ఇస్తారు నాలుగు ఏంటి పోలీస్ స్టేషన్ లో అప్పు చెప్తావా నన్నే అసలు ఆ పోలీస్ స్టేషన్ ఇప్పించింది కూడా నేనేనమ్మా ఏదన్నా అడగాలనుకుంటా ఓనర్ గారిని అడగండి నా కమిషన్ మాత్రం నాలుగు వందలే తీసావానా ఆ హలో మీర నా హౌస్ వాళ్ళా హిమాలయ కనిపిస్తాలేదా నో ఈ ఇల్లు కట్టి ఎన్నెళ్ళై ఉంటుంది దేశానికి స్వాతంత్రం వచ్చిన మూడో సంవత్సరంలో కట్టేనమ్మ అరే కింద పక్కన రైల్వే ట్రాక్ కూడా ఉందే ఆ రైలు వేళాలకి అందుకనే ట్రాక్ పక్కన మీరు ఇల్లు కట్టారా మీ ఇంటి పక్కన ట్రాక్ వేశారా అసలు ట్రాక్ మీకు ఏ సంబంధం చూడమ్మ నేను స్టేషన్ మాస్టర్ గా పని సంవత్సరాల తర్వాత రిటైర్ యాను రైల్స్ శబ్దం విరిపిస్తాపోతే నేను నిద్ర అందుకనే ట్రాక్ పక్కన ఉంటున్నాను ఏ మౌనకాలో బావ ఇక్కడ అద్దెకున్న వాళ్ళు కోసుకోవచ్చా కోసుకునే వాళ్ళు వేరే అద్దె కట్టాలా లేకపోతే ఇవన్నీ మళ్ళీ అద్దె స్లో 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 చూడమ్మా నువ్వు ముందు లోపలికి వెళ్ళి పోర్షన్ నీకు నచ్చిందో లేదో చూసుకో తర్వాత మామిడికాయల గురించి ట్రాక్ గురించి రైలు గురించి నా గురించి మాట్లాడుకున్నాం ఓకే ఓ ఇట్స్ ఏ బ్యూటిఫుల్ లొకేషన్ ఐ థింక్ దిస్ ఇస్ ద బాత్ రూమ్ బాత్ రూమ్ బాగుందండి అలాగే ఆ హౌస్ ఇస్ బ్యూటిఫుల్ నాకు చాలా నచ్చింది అమ్మా ఇది నేను ఉంటున్న ఇల్లు ఇది నువ్వు ఉండాల్సిన ఇల్లు ఇట్స్ ఆల్ రైట్ ఎవరి అమ్మాయి అచ్చం ముద్దమందారలా ఉందే నా పేరు వరలక్ష్మండి వరలక్ష్మో సీతామాలక్ష్మో నాకు అనవసరం నేను మాత్రం నిన్ను ముద్దమందారం అనే పిలుస్తాను అంతే చూడమ్మాయ్ సినిమా జ్ఞానం లేని వాళ్ళు నా చుట్టుపక్కల ఉండడం కూడా నేను భరించను కాబట్టి సినిమాల గురించి కొన్ని ప్రశ్నలు అడుగుతాను చక్కగా సమాధానం చెప్పు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఒక చిత్రం రిలీజ్ అయింది ఆ చిత్రం మొదట్లో హీరో లేడు కథానాయకుడు లేడు కదా అని ఫ్యాన్స్ అంతా తిరగబడ్డారు ఫ్యాన్స్ తిరగబడ్డ మూడవ రీల్ కథానాయకుడు వస్తాడు ఆ చిత్రం పేరేమిటి కథానాయకుడు ఎవరు పాడైన థియేటర్ ఏది ఏ ఊరు ఏ ఫ్యాన్స్ ఆ చిత్రం నిర్మాత ఎవరు అసిస్టెంట్ డైరెక్టర్ ఎవరు రాముడి మా ఆవిడ నోరు ముయించాకే వాట దక్కుతుంది ఆంటీ మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను జవాబు చెప్తాను ముందు నేను అడిగిన వాటికి మీరు చెప్పాలి ఓకే ఆ మీ ఇంట్లో కిటికీలు ఎన్ని వాటికి తలుపులు ఎన్ని కిటికీల సంఖ్యలోంచి గుమ్మాలు తీసేసి వాటి తలుపుల సంఖ్యను కలిపితే వచ్చే మొత్తం ఎంత నేనుండబోయి ఈ పోర్షన్ కున్న పెంకులన్నీ లెక్క ఎన్ని లెక్కకు వస్తాయి వన్ థౌసండ్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ ట్వంటీ పైస అడ్వాన్స్ ఇచ్చి ఇంత కట్ చేసుకోమంటే ఎన్నాళ్ళు నీ ఇంట్లో ఉండొచ్చు మీ వయసు ఎంత వందలోంచి ఎంత తీస్తే మీ కరెక్ట్ వయసు వస్తుంది మీ ఎత్తంత అంకుల్ మీకన్నా ఎన్ని అంగుళాలెత్తు హిందూ మహాసముద్రం ఇండియా కెటువైపోంది దాని లోతెంత దానిలో పర్వతాలు ఎన్ని అగ్ని పర్వతాలు ఎన్ని దాంట్లో చేపలెన్ని తిమింగళాలన్నీ పెద్ద పరుగులని దాని కూర ఎన్నిసార్లు తిన్నారు ఇప్పుడు తెచ్చు అమ్మా పాపం ఒంట్లో మీరంతా బయటకు వచ్చేసింది నాకు ఉన్నది ఒకటే పిల్లలు ఇవాళ వదిలే ఇల్లు చూద్దాం ఏ బ్లాకీ సామాన్ లోపల పంపించు పదండి అమ్మా

ఈ చిన్నబాబు నా అరవై ఐదులో అక్టోబర్ నెల రెండవ తేదీ బాబు నటించిన చిత్రం శుక్రవారం రిలీజ్ అయింది ఆ చిత్రం పేరేమిటి హాయ్ నాకు నమ్మకం ఉంది బావా ఏదో ఒక రోజు నిన్ను నాకు దూరం చేసిన ఈ రైలే పెళ్లి పళ్ళకి అయి నిన్ను నా దగ్గరికి తీసుకొస్తుంది ఐ నో ఇట్ ఐ బిలీవ్ ఇట్ మంచి బాడీ గారు ఎన్ని రోజుల నుంచి ఎక్సర్సైజ్ చేస్తున్నా చాలా రోజుల నుంచి పేరు చెప్పు ఏమిటి అదేటి గురు అలా చిరాకు బాగా చేస్తున్నావు చేయవా ఒకసారి చూస్తానా ఇదేమైనా సర్కస్ ఊరిని చేయడానికి చూడు గురు పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మన అందరం చేసేది ఆ నా పేరు స్వప్న నీ పేరు నా పేరు వీర వెంకట విజయ శ్రీనివాస వరప్రసాద్ పూర్తిగా పిలవలేని బద్దకస్తులు శ్రీను అంటారు ముద్దుగా పిలిచేవాళ్ళు వాళ్ళు శ్రీనివాస్ అంటారు నేను మాత్రం నిన్ను చింటూ అంటాను చింటూ చింటా చిట్టా జుడ్డా చింటూ ఆవిడ ఏమన్నా మహ్మద్ అలీ శిస్ అనుకున్నావు ఇలా బాక్సింగ్ చేస్తున్నావు ఆవిడెవరో తెలుసా మేము మీ పోర్షన్ లో అద్దెకి దిగిందిరా నువ్వు ఇట్లా లేవు కదా ఒరే నీకో విషయం తెలుసా ఆవిడ చూడకు మీ పిన్నిని పెళ్లి చేసుకున్న ఇరవై ఐదు సంవత్సరాల్లోనూ ఇరవై నాలుగు గంటల సేపు సినిమా భాష మాట్లాడకుండా ఆపగలిగిన ఏకైక ఆనకట్ట ఆ సినిమా రాకాశ పాటి బ్రహ్మాస్త్రం అందుకే అద్దె ఇరవై ఐదు రూపాయలు రిపేట్ ఇచ్చేసాను

నిస్సహాయమైన ఆడది ఉద్యోగం లేకపోతే నాకంటే ఎక్కువ బాధలు పడవలసిన ఆడది ఈ అర్హత చాలదా సార్ మీరు చెప్పిన ఇంటర్వ్యూ పడవ నుంచి నీటిలోకి దుక్కి చావడం మంచిదన్నది ఆమె పరిస్థితి ఇది కొన్ని గట్టుకు చేరగల ధైర్యం నాది అందుకే సార్ ఈ ఉద్యోగం ఈ అమ్మాయికి ఇచ్చి ఈ ఉన్న పడవ మునిగిపోకుండా చూడండి ఈ ఉద్యోగం నాకెవ్వడం కన్నా ఆవిడికిస్తే నాకిచ్చినట్టే భావిస్తా గుడ్ గుడ్ ఈ రోజుల్లో తనకొచ్చిన ఉద్యోగాన్ని ఇంకొకరి అవసరాన్ని గుర్తించి గొప్ప విషయం మొదటిసారిగా చూస్తున్నాను ఐమ్ యాక్సెప్టింగ్ యువర్ రిక్వెస్ట్ థ్యాంక్ యూ సో థ్యాంక్ యూ వెరీ మచ్ అవును నీకొచ్చిన ఉద్యోగాన్ని ఈ అమ్మాయికి అయి వాళ్ళని ఎందుకు అనుకుంటున్నావు ఈవిడ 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 అదే ఆవిడ చెప్పవయ్యా చెప్పటానికి కాస్త ఇబ్బందిగా ఉంది మీరే అర్థం చేసుకోవాలి ప్లీజ్ నువ్వు నా పేరు నిషాచరా మా దేవత సమాచార ఈ పుస్తకం ఇచ్చిన అంటే వచ్చాను ఏమిటి పుస్తకం మహర్షి రాసిన కామ గ్రంథం ఇక్కడ ఎందుకు ఇక్కడ పని చేయడానికి వచ్చిన వాళ్ళకల్లా ఒక్కో పుస్తకాన్ని ఇవ్వడం వాళ్ళ చేత చదివించడం పని మానే చెల్లిపోయేటప్పుడు చివరి సంత చేతి ఇచ్చేయడం మా సమాచార అలవాటు ఎవరా సమాచారం నేనే హర హర మహాదేవ శంభో శంకర నువ్వు పగటి వర్షగాడు చెబుతా నా పేరు బోలా అంటే బుక్కోలంబోదరం మరి జిగిబిగి గజిబి చికుముఖ లాంటి మీ పేరు తెలుసుకోవచ్చా ఎందుకు తెలుసుకోకూడదు ఏ పేరైనా ఎవరైనా ఎప్పుడైనా తెలుసుకోవచ్చు కానీ మీరు నా పేరు ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నారో తెలుసుకోవచ్చా ఇది బుక్ స్టాల్ భయపడితే కస్టమర్స్ రారు నెమ్మదిగా చెప్పండి పర్వాలేదు కాస్త గట్టిగానే చెప్పండి థ్యాంక్ యూ నేను ఈ ఫైవ్ స్టార్ హోటల్కి అంటే ఈ ఐదు నక్షత్రాల హోటల్కి కి ప్రొప్రైటర్ నువ్వా ఏం జోక్ చేస్తున్నావా హరహరా అందరూ అలాగే అనుకుంటారు పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు మా తాతగారు చస్తూ మా నాన్నగారికి రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు మా నాన్నగారు దాని నాలుగు కోట్లు చేసి విమాన ప్రమాదంలో మా తల్లిగారితో పాటు చచ్చారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మా అత్త నన్ను పెంచి పెద్ద చేసి ప్రేమించి రెండు కోట్లు ప్లస్ ఈ ఐదు నక్షత్రాల హోటల్ నాకిచ్చి ఇచ్చి అది చచ్చింది మొన్ననే మా నాన్నగారు ఆవిడ చస్తూ మరో రెండు కోట్లు ఇచ్చింది చావు చావుకి కోట్లు సంపాదిస్తున్న మనిషిని నేను ఆ కోట్లు ఏం చెయ్యాలో తోచక చస్తున్న మనిషిని నేను మరి నా ఎనిమిదేళ్ల వయసులో ఒక బండరాయితో బుర్ర ఇరవై నాలుగు ముక్కల కింద పగలగొట్టాను ఇప్పటి వరకు రెండు ముక్కలు పోలీసు వాళ్ళకు దొరకలేదు ఆ నేరానికి నన్ను బోస్టన్ స్కూల్ అంటే బాల నరస్తుల బడిలో పదేళ్ల శిక్ష వేశారు చెప్పదు మిమ్మల్ని చూస్తుంటే వీరవరితలు

ప్రతి దానికి అదోలా ఏదోలా వంకలు తిరిగిపోతే నీకు నాకు ఏమీ తేడా ఉండదు నా సంగతి నీకు ముందే చెప్పాను నీ వాళ్ళు చచ్చాక ఆస్తి రాయడానికి నువ్వేనా ఉన్నావు నువ్వు చచ్చాక నీ ఆస్తి రాయడానికి నీ వెనక ఎవరూ లేరు గుర్తుంచుకో ఇంగ్లీష్ లో చెప్తే బాగుండదు మరేదా బయటికి వెళ్ళాం ఇంతకాలం ఈ సీటు కోసం ఎదురు చూస్తే బిడిసి కుట్టింది నిశా సంతోషిచ్చు దేవల్తో కాదు దీని గొప్ప సంత ఏమిటి ఉంది దేవరా ఉంది ఓ అతి సుకుమార సుందరి మీకోసం ఎదురు చూసాడు సుకుమారి సుకుమా ఆయన తల్లి గారు మీ అమ్మాయి ఎవరు పిల్ల ఎవరు నేనే సుగంధ సుకుమారిని సీట్ సిట్టింది పశ్చిమ గోదావరి జిల్లాలో నైరుతు వచ్చినప్పుడు కందిసేను మంచి కాడ పెద్ద మనిషి అయ్యాను ఋతుపవనాలు వంట పెట్టి కంతమంతం పెరిగాను గాని ఏది ఈ నెల ఆఖరికి పదిహేడో సంవత్సరం మీరేనా ప్యాసింజర్ ఏడ్సాను బాబు కంగారైపోయింది ఊళ్ళో క్రికెట్ మ్యాచ్ వచ్చింది కదా సరికి అంత ఆటలకి వెళ్ళిపోయింది సోమవారం రథం మీరు పిలిపించారు అనగానే రథం తీసి గూట్లో పెట్టేసి పరిగెట్టుకు వచ్చాను పుల్లకాలి సీటా నువ్వు అడుగు ముందుకు వేసిన బాబు కళా నిజమా

మట్టుకు న్యాయం ఉండొద్దు ఎక్కడిదో అక్కడ ఉండదు కాబట్టి పై నూట పదాలు కొట్టేసుకొని వేయిచ్చి ఇదుకో ఇదిగో బాబు ఈ ఆళ్ళ నుంచి బాదం పప్పు పెత్తా పప్పు అన్నీ బాగా తిను లేకపోతే ఆడదండ్ర అలసైపోతావు చెక్కలు అంబోదరా వాటి చెక్క చక్క కాదు బుక్ ఆ నూట పదహారులు బా చక్క రుమేశ్వరా చ చ చనా నుంచి వచ్చినాయి పెరువు చూపిస్తావు ఎక్కడ పోతున్నారు ఇక్కడ